హాయ్ అండి, welcome back to my YouTube channel. So ఈరోజు నేను ఇంట్లో ఈజీగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో నేను వన్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దానికి నాలుగు ఉల్లిపాయలు అండ్ రెండు tomatoes and eight to nine పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అట్లాగే మసాలాలోకి రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు అండ్ ఫైవ్ టు సిక్స్ లవంగాలు, మూడు ఇలాచి, నల్ల నువ్వులు అండ్ గసగసాలు తీసుకొని బాగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను, five four to five tablespoons. ఫస్ట్గా ఆవాలు వేసాను. దాని తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి అండ్ అట్లాగే మూడు లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. సో అవి కొంచెం చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. దీంట్లోనే నేను మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఆనియన్స్ బాగా వేయించాలండి. సో లైట్ బ్రౌన్ కలర్ అయ్యేదాకా కూడా వేయించాలి. సో నేను దీంట్లో కొద్దిగా one tablespoon salt add చేశాను, సో that onions అనేవి చాలా తొందరగా వేగిపోతాయి. సో మూత పెట్టుకొని మగ్గించాలండి ఆనియన్స్. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇవి వేగేలోపు మనం చికెన్ అనేది వాష్ చేసుకుందామండి. So two times normal wash చేసుకొని థర్డ్ టైం వాష్ చేసుకున్నప్పుడు వెనిగర్ ఇంకా సాల్ట్ వేసుకొని వాష్ చేసుకుంటే నీసు వాసన అనేది రాదండి. సో చూసారు కదా, ఆనియన్ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. టమాటాస్ బాగా మెత్తగా అయ్యే వరకు కూడా మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. సో చూసారు కదా, టమాటాలు కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లో చికెన్ యాడ్ చేసుకుందాము. సో చికెన్లోంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్తోనే హాఫ్ వరకు బాయిల్ అయిపోతుంది.
సో చూసారు కదా, చికెన్లోంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి అది కూడా బాగా దగ్గరికి అయిన తర్వాత మనం దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. అట్లాగే one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. సో వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా కూడా కొద్దిగా కలుపుకొని సో ఇప్పుడు నేను దీంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ దాకా కారం వేసుకుంటున్నాను. సో చూసారు కదా, వేగిపోయిన తర్వాత ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది చికెన్లోంచి. అప్పుడు మనం ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలండి. చికెన్ ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత నేను మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని రెండు టేబుల్ స్పూన్ వేసాను. అట్లాగే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇంకో టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను చికెన్ బట్టి. అలాగే కొంచెం చికెన్ మసాలా పౌడర్ అండ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించాలండి. సో అయిపోయిన తర్వాత ఇలా పైన ఇలా ఆయిల్ వస్తుందండి, అంటే అయిపోయినట్టే, బాగా ఉడికిపోయినట్టే. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి వేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని కొంచెం కలుపుకుంటే రెడీ అండి. ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే chicken curry అండి. చూసారు కదండి, అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఎంతో టేస్టీగా ఉంటుందండి ఇది. చపాతీల్లో కానీ, రైస్లో కానీ, బిర్యానీలో కానీ అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. అండ్ మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
Thanks for watching. See you in the next video. Bye.